నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ప్రకాశం జిల్లా బేస్తవారిపేట గ్రామంలోని స్థానిక ABM compound CNM high school Telugu Baptist field church సంబంధించిన క్రైస్తవ ఆస్తుల క్రయ విక్రయాలు జరపడం నేరమని, గతంలో చేసిన రిజిస్ట్రేషన్లు చెల్లవని మద్రాస్ హైకోర్టు తీర్పు ఇచ్చిందని బేస్తవారిపేట రెవెన్యూ ఇలాకాలోని 41 నుండి 50 సర్వే నెంబర్లలో ఎటువంటి కట్టడాలు జరపకుండా చర్యలు తీసుకోవాలని స్థానిక తహసీల్దార్కి వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ చిలక చంద్రశేఖర్, గంగవరపు భాస్కర్ రావు, దయానంద్ భాస్కర్, ఖమ్మం ఫీల్డ్ పరిరక్షణ కమిటీ సభ్యులు తోటకూర విక్టర్, చల్లగాలి జోసెఫ్, కువ్వరపు సామ్యుల్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు రాటిఫికేషన్ ఎవరి దగ్గర పొందాలి అని అంటే, వాళ్ళు రాటిఫికేషన్ ఎవరి దగ్గర పొందాలి అని అంటే ఈ బోర్డు దగ్గర పొందాలి.
కిరణ్ ముందుకురా. మన హైదరాబాద్ సంఘ సికింద్రాబాద్ ఎంఆర్ఓ గారు, సికింద్రాబాద్ బ్యాక్ అదే ఆస్తులు అన్యాక్రాంతమైనయో, ఇక్కడ ఎవరైతే అన్యాక్రాంతంగా మనల్ని ఆక్యుపై చేసుకొని ఉన్నారో అలాంటి ఆస్తులకు సంబంధించి CS 124/1994 ఆ కేసు 30 సంవత్సరాల నుంచి మద్రాస్ హైకోర్టులో నడుస్తూ ఉన్నది. భగవంతుని దయ వల్ల ఈరోజు అంటే డిసెంబర్ 19వ తారీఖు, డిసెంబర్ 19, 2024న మనకు తుది తీర్పు వెలువడింది. ఆ తీర్పు ఆధారంగా ఈరోజు మన ఎంఆర్ఓ, లోకల్ ఎంఆర్ఓ గారికి బేస్తవారిపేట ఆస్తులు సర్వే నంబర్లు ఏవైతే ఉన్నాయో, ఏ సర్వే నంబర్లో ఏమేమైతే అక్రమాలు జరిగినవో వాటన్నిటినీ కూడా దయచేసి ఈ రోజు నుంచి మీరు దాన్ని ఆపవలసిందిగా మనము బేస్తవారిపేట క్రైస్తవుల తరఫున అర్జీని ఖమ్మం ఫీల్డ్ తరఫున మనం అర్జీని ఎంఆర్ఓ గారికి సమర్పించడం జరిగింది. కావున ఇప్పుడు క్రైస్తవ సమాజానికి అందరికీ మేము కోరుకునేది ఏంటంటే, ఈ వచ్చిన జడ్జిమెంట్ మన కొరకు భగవంతుడు మనకి ఇచ్చారు కాబట్టి క్రైస్తవులు ఐకమత్యంతో ప్రలోభాలకు లోను కాకుండా, ఎవరికి దాసోహం చేయకుండా, ఏ ఒక్కరికి దాసోహం చేయకుండా మీ యొక్క వ్యక్తిత్వాన్ని మీరే కాపాడుకుంటూ మీకు స్వతహాగా వ్యక్తిత్వం ఉందో లేదో ఒకసారి ఆలోచించుకొని బేస్తవారిపేట క్రైస్తవులకు మేము చేసే విన్నపం, మీ యొక్క ఐక్యతను మీరు కాపాడుకొని ఆస్తులను సంరక్షించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ఈరోజు రాబోయే రోజుల్లో మనం చేసే పోరాటంలో ఈ బేస్తవారిపేట క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో క్రైస్తవ సోదరులందరూ మాకు అన్ని విధాలా ఐక్యంగా ఉంటారని, మీరు ఐక్యంగా ఉండి మమ్మల్ని బలోపేతం.